హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి తాడేపల్లి ఏరియాలో కేవలం ముప్పై తొమ్మిది లక్షల నలభై వేల రూపాయలకి ఒక అందమైన విశాలమైన double bedroom flat car parking సౌకర్యంతో సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట, రెసిడెన్షియల్ జోన్లో వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయండి. సో ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఈ ప్రాపర్టీని మనం పర్చేస్ చేయాలంటే కనీసం యాభై లక్షల రూపాయల వరకు వాల్యూ చేస్తారన్నమాట. సో ఇంత మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, అదేవిధంగా ఇలాంటి మరిన్ని మంచి మంచి లేటెస్ట్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఇది గ్రూప్ హౌస్ ఏం కాదు, అపార్ట్మెంట్ అనమాట. చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ ఉంది, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది, గ్రీనరీ గార్డెన్ ఉంది. ఇంటి ముందు రోడ్డు మనకి ఇక్కడ చూసుకుంటే కనుక నలభై అడుగుల రోడ్డు అండి. అయితే ఇంకా సిమెంట్ రోడ్డు అయితే వేయలేదు, ఇది తార్ రోడ్డు వేస్తారండి. ఇక్కడ లిఫ్ట్ చుట్టూ కూడా గ్రానైట్ అయితే వచ్చిందండి. అదేవిధంగా ఈ డోర్ అనేది మనకి ఫ్లష్ డోర్ అనమాట. ఇక్కడ ఎంట్రన్స్ సింహద్వారం అనేది ఇక్కడ రాజ్ దర్బార్ సింహద్వారం అయితే ఇచ్చారు. విండోస్ అన్నీ కూడా మనకి ఇక్కడ సిపివిసి స్లైడ్ విండోస్, అదేవిధంగా సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా వచ్చిందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, అదేవిధంగా పిఓపి సీలింగ్ వర్క్ చేస్తుంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్, అదేవిధంగా వుడ్ కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. చాలా చాలా బాగుందండి గ్రాండ్ లుక్ తోటి. సో ఈ ప్రాపర్టీ మనం ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక వెయ్యి ముప్పై నాలుగు ప్లింత్ ఏరియానే వస్తుందండి. నలభై రెండున్నర గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఎల్ షేప్ హాల్ తోటి, అంటే మనకి హాల్ స్పేసు అదేవిధంగా డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. మనకి ఇక్కడ చూసుకుంటే కనుక లోపల డైనింగ్ స్పేస్ని పార్టీషన్ చేసిన విధానం కూడా చాలా బాగుందండి, ఆర్చ్ లాగా. ఇక్కడ మనకి కామన్ క్యారిడర్ అంతా కూడా గ్రానైట్ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఐరన్ రైలింగ్ పైప్ అయితే సపోర్టింగ్గా ఇచ్చారండి. సో చాలా బాగుందండి. విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి సిటీకి కేవలం పది కిలోమీటర్ల దూరంలో, తాడేపల్లి డిమార్ట్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో, కేఎల్ యూనివర్సిటీ నుంచి just one and half kilometre డిస్టెన్స్లో ఉండే గుండిమేడ విలేజ్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో తాడేపల్లి దగ్గరే వస్తుంది ఈ గుండిమేడ అనేది. ఈ ఏరియా అంతా కూడా మనకి ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ మున్సిపాలిటీలోనే ఉంది కాబట్టి ఫ్యూచర్లో మనకి గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కన్ఫర్మ్ అయిన తర్వాత మన విజయవాడ, గుంటూరు ఈ జంట నగరాల చుట్టూ ఏరియాలో అన్ని ఏరియాలో కూడా మనకి గ్రోత్ అనేది చాలా చాలా బాగుందండి. సో ఫ్యూచర్లో కూడా గ్రోత్ బాగుంటుంది కాబట్టి తప్పకుండా చూస్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ వాల్యూ పరంగా చూసుకుంటే కనుక ఇది మనకి చాలా మంచి రీజనబుల్ వాల్యూ అండి. కేవలం నలభై లక్షల రూపాయలు అన్నమాట అప్రాక్స్ మనకి ఈ వాల్యూ అనేది. అంటే ఎగ్జాక్ట్గా మనం చూసుకుంటే కనుక బ్యాంక్ ఆక్షన్ ఆర్పీ ప్రైస్ అనేది ముప్పై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అయినప్పుడు ఎవరో కాంపిటేటర్గా మనకు లేకపోతే కనుక నలభై లక్షల రూపాయలకి ఈ ప్రాపర్టీ రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎవరైనా కాంపిటేటర్ ఉంటే కనుక నలభై ఒకటి, నలభై రెండు ఈ విధంగా రేట్ అనేది పెరుగుతుంది. సో ఇదంతా కూడా ఏంటంటే పూర్తిగా మీ లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మేము తాడేపల్లి సరౌండింగ్ ఏరియాలో ఒక మంచి విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అపార్ట్మెంట్లో చూస్తాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీని తప్పకుండా చూసి తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.